దేవా వాళ్ళ దోస్తుగాళ్ళు అయితే భానుని ఒక ఆట ఆడుకుంటూ ఉంటారు. దాంతో భాను అయితే రేయ్ నేను చిటికేసానంటే మీ పని ఏటవుతుందో ఒక్కసారి ఆలోచించు, నా రాజా మిమ్మల్ని వదిలిపెట్టడు అని చెప్పి అంటుంది. అయినా దరిద్రం కాకపోతే నువ్వే ఇప్పుడు రావాలా, ఇప్పుడు మిథున వదిన దేవా అన్నని తీసుకొని వస్తుంది చూడు అని చెప్పి అంటూ ఉంటారు. అది వినగానే అక్కడ ఉన్న భాను ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇంతలో తాగేసి ఉన్న దేవాన్ని తీసుకొని అక్కడ ఉన్న మిథున తీసుకుని వస్తుంది. ఏ అలా చూస్తూ ఉన్నావేంటి, వెంటనే ఆటో తీయని చెప్పి మిథున భానుతో అంటుంది. దాంతో భాను అయితే ఆటో తీస్తుంది. ఇక దేవా అయితే నెమ్మదిగా ఆటో ఎక్కుతాడు. ఇక మిథున దగ్గరుండి దేవాన్ని తీసుకుని వెళ్తుంది. అది చూసి భాను అయితే ఒక్కసారిగా చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ ఏంటి దేవుడా నాకు ఈ ఈ పరిస్థితి పట్టింది, నా రాజాని నా పక్కన కూర్చోబెట్టుకోకుండా దాన్ని నా సవతి పక్కన కూర్చోబెట్టుకున్నానేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా భాను ఆటో తీస్తే మిథున అలాగే దేవ వాళ్ళిద్దరూ కూడా వెనక్కి కూర్చుంటారు. ఇక గతకలు అలాంటివి రావటంతో దేవ అయితే మిథున మీద పడి పడి లేస్తూ ఉంటాడు. అది చూసి భాను అయితే ఇంకా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక దేవ అలా మత్తు మందులో మందు తాగేసి మత్తులో ఉంటాడు. ఇక అది చూసి భాను అయితే ఏంటి నాకు ఈ గతి పట్టింది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక మిథున అయితే ఇదంతా చూసి భాను ముఖం చూసి తనైతే చాలా సంతోషిస్తుంది. If you like this video please like, share and subscribe friends.